ఒకటి జాయినింగ్ అయింది, తయారుగా ఉన్నాయి ఇప్పుడు. అంటే జెడ్పీటీసీలకు కన్వీనర్గా వ్యవహరిస్తున్న డాక్టర్ పగడాల కాళీప్రసాద్ గారికి, పద్మక్క గారికి, శివన్న గారికి, దివాకర్ గారికి, మిగతా నాతోటి కార్యకర్త బంధుమిత్రులకి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఈ యొక్క శుభ సందర్భం అంటే మనకు పార్టీల ముఖ్యంగా ఇప్పుడు జాయినింగ్స్ అని అంటే మనకు ఇప్పుడు ప్రారంభం జరుగుతుంది కాబట్టి ప్రథమంగా ఇప్పుడు అంటే స్టార్టింగ్ స్టార్టింగ్ ఎలక్షన్ దానికి సం సందర్భంగా ఇప్పుడు మనకు కుమార్ యాదవ్ అన్న మనకు ఇప్పుడు పార్టీలో జాయిన్ అయినందుకు మీకు స్వాగతం పలుకుతూ హనుమకొండ జిల్లా పక్షాన మరియు మన కార్యకర్తల సోదరుల అందరి పక్షాన మీకు మంచి భవిష్యత్తు ఉండాలని ఫస్ట్ నేను కోరుకుంటున్నాను. దాని తర్వాత ఇప్పుడు రానున్న రోజులల్లో యువతకు పెద్దపీట వేస్తున్నది కాబట్టి మన భారతీయ జనతా పార్టీ ఏ సందర్భం అయినా కానీ యువకులను ఎంపిక చేస్తున్నారు. ఇప్పుడు మనం పార్టీల బాధ్యతలు ఇచ్చుడైనా కానీ ఏదైనా కానీ ఏజ్ కట్ ఆఫ్ పెట్టుకుంటూ ప్రాధాన్యత ఎందుకు ఇస్తుందంటే ఫ్యూచర్ ఒక ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు మన పాలన రానున్న తరానికి అందియాలనే ఉద్దేశంతో చేస్తున్నది. అంటే మనము ఇప్పుడు ఈ స్థాయి నుంచి నాయకత్వాన్ని ఎంచుకుంటున్నామని అంటేనే మనం రేపు రానున్న రోజులలో మనం ఇక్కడ ప్రభుత్వం ఇక్కడ ఏర్పాటు చేయబోతున్నామని సంకేతం ఇచ్చినట్టే. ఇప్పుడు ఈ ఇప్పటి నుంచి విజయాలు మనకు స్టార్ట్ అవుతానే ఈ మనం అత్యధికంగా జెడ్పీటీసీలు అయినా కానీ ఎంపీటీసీలు అయినా కానీ సర్పంచ్లు అయినా కానీ గెలు గెలుచుకోవాలి. ఇప్పుడు పది సంవత్సరాల నుంచి అంటే అక్క ఇక్కడ నాకు తెలిసినంత వరకు పది సంవత్సరాలు కష్టపడ్డ కష్టపడు ఏదైతే ఉన్నదో అదే తరాల ఇప్పటి వరకు గ్రౌండ్ తయారైంది. ఇప్పుడు అంటే విజయోత్సవాలు తయారైతాయి హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు మాత్రం ఇక్కడ ఉన్న నాయకులలో చాలామంది పోటీ చేసే వాళ్ళు ఉన్నారు. మీ అందరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ రానున్న తరానికి మీరు మంచి నాయకత్వాన్ని అందిస్తారని తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. కుమార్ భాయ్, once again all the best.